విభజన హామీలు సహా అన్నింటిలోనూ తెలంగాణపై కేంద్రం తీవ్ర వివక్ష చూపుతోంది. ఐఐఎం, ఐఐటీలు, కేంద్రీయ నవోదయ విద్యాలయాలు ఇవ్వకుండా కక్షగట్టినట్లు వ్యవహరిస్తున్న మోడీ సర్కార్ ఇప్పుడు తాజాగా మేడారం జాతరపైన సీత కన్ను వేసింది. దక్షిణ భారత కుంభమేళాగా ప్రసిద్ధి చెందిన మేడారం మహాజాతరకు 150 కోట్ల ఫండ్స్ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలు పంపినా ఇప్పటి వరకు ఏమాత్రం స్పందించలేదు. మరొక 20 రోజుల్లో మేడారం మహాజాతర ప్రారంభం కానుండగా మరి అసలు నిధులు ఇస్తారో ఇయ్యరో అనే దానిపై కనీసం స్పష్టతనియటం లేదు. ములుగు జిల్లాలోని మేడారంలో ఈ నెల 28వ తేదీ నుండి 31 వరకు మేడారం మహాజాతర అంగరంగ వైభవంగా జరగనుంది. ఈ జాతరకు దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి 2 కోట్ల మంది భక్తులు రానున్నారు. రాష్ట్ర ప్రభుత్వం సుమారు 300 కోట్ల రూపాయలు కేటాయించి గత 3 నెలల నుంచి శరవేగంగా పనులు చేస్తుంది. సమ్మక్క సారలమ్మల గద్దెలను ఆధునికీకరించింది. ఈ పనులు చివరి దశకు చేరుకోగా ఈ నెల 19న గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారు ప్రారంభించనున్నారు. అయితే 2024లో మేడారం మహాజాతర ఏర్పాట్లు నిర్వహణ కోసం కేంద్ర పర్యాటక, గిరిజన సంక్షేమ శాఖల ద్వారా 3.14 కోట్ల రూపాయలు మాత్రమే కేంద్రం మంజూరు చేసింది. మేడారం మహాజాతర సమీపంలోని గ్రామాల్లో భక్తులు రెస్ట్ తీసుకునేందుకు ట్రైబల్ శాఖ తరపున షెడ్స్ నిర్మించేందుకు గాను ఈ ఏడాది సుమారు 15 కోట్ల రూపాయల నిధులు కావాలని గత నెలలో రాష్ట్ర ప్రభుత్వం ప్రపోజల్స్ పంపింది. అయితే ఇంతవరకు కేంద్ర ట్రైబల్ పర్యాటక శాఖ నుంచి నిధులు మంజూరు చేయలేదు. కేంద్రంలో మూడవసారి అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వంలో రాష్ట్రం నుంచి కిషన్ రెడ్డి, బండి సంజయ్లు మంత్రులుగా ఉన్న మేడారంపై చిన్న చూపే చూస్తున్నారని రాష్ట్ర ప్రజలు, కాంగ్రెస్ నాయకులు మండిపడుతున్నారు. 8 మంది ఎంపీలున్నా కేంద్రంపై ఒత్తిడి తీసుకురావడం లేదని ఫైర్ అవుతున్నారు. ఇటీవల రాష్ట్ర పర్యటనకు వచ్చిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారిని గౌరవ మంత్రి సీతక్క గారు కలిసి మేడారం మహాజాతరకు నిధులివ్వాలని, మేడారం మహాజాతరను గుర్తించాలని విన్నవించారు. అయినా ఎలాంటి ప్రకటన రాలేదు.